నిన్న కాక మొన్న అంటే శివరాత్రి రోజు ఈ గుండాల గుండంలో ఓబలేష్ అనే అబ్బాయి అందులో ఈత రాకుండే స్నానం చేయడానికి అని వచ్చి అందులో మునిగిపోయిండు. అది ఎవరు చూడలేకపోయిండు. అయితే ఆయన నిన్న మొన్న 2 రోజులు కూడా శివరాత్రి రోజు ఆ తెల్లారి నిన్న తీవ్రంగా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు కూడా చాలా తీవ్రంగా దాని మీద చేస్తున్నారు. ఒక 6 మోటార్లు పెట్టేసి నీళ్లు మొత్తం తీస్తే దొరుకుతుందని చెప్పేసి చేస్తున్నారు. అందులో కిందికి వెళ్తే మట్టి ఉంది. అందులో దాదాపుగా 6-7 ఇవి సొరంగాలు ఉన్నాయి. అందులో అంటే సపరేట్ సపరేట్ గా ఉన్నాయి. ఇది ఒక దగ్గరికి వెళ్ళేసి మూడో దాంట్లో వేసేసి ఆ బాడీ అక్కడ షిఫ్ట్ అయింది. అది అక్కడ నుంచి అలా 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 నీళ్లతోటి మీదికి నీళ్లు తీస్తా ఉంటుంటే ఇంకో దాంట్లోకి షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ దాదాపుగా 8 గంటల టైంలో బాడీ కనిపించినది. అందులో వాళ్ళు దిగిన తర్వాత చూసి బాడీ కనిపించినది. ఇప్పుడు పెడితే అది దాదాపుగా 90 ఫీట్లు బెల్ట్ ఉన్నటువంటి ఈ క్రెయిన్ వచ్చింది. అయితే 90 ఫీట్లు సరిపోతలేదు, ఇంకో కరెక్ట్ ఇంకొక 10 ఫీట్లు అయితే సరిపోతుంది అని చెప్పేసి ఆ కిందికి దిగి వచ్చినారు ఇద్దరు. వాళ్ళు చెప్పినారు అక్కడ కొద్దిగా కనిపిస్తా ఉంది బాడీ అని చెప్పి చెప్పినారు. వాళ్ళు కన్ఫర్మ్ చేసినారు. ఆ బాడీ ఇంకొకటి క్రేన్ వస్తుంది. ఆ క్రేన్ వచ్చిన తర్వాత ఇంకొక అరగంట లోపల ఇక్కడికి క్రేన్ వచ్చేస్తుంది. అరగంట నేను ఆల్రెడీ చెప్పిన, ఇంకొక 15-20 నిమిషాలు ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత
ఎంతమంది పోయారు? ఇద్దరే కదా.